రైతులందరికీ నమస్తే అండి. మనం ప్రజెంట్ రాజమండ్రి దగ్గర వర్షిత డైరీ ఫామ్ దగ్గర అయితే ఉన్నామండి. ఒక్కసారి అన్న అడిగే వివరాలు అయితే తెలుసుకుందాం. అన్న చెప్పండి అన్న.
ముందుగా ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులకు నా నమస్కారం అండి. ఇది ముర్రాలో ఏ వన్ టాప్ క్వాలిటీ అండి. ఒకసారి చూసుకోవచ్చండి.
ముర్రాలో ఏ వన్ టాప్ క్వాలిటీ అండి.
టాప్ క్వాలిటీ అండి.
రింగ్ అది చూసుకోవచ్చండి. మీకు రింగ్ అనేది మనకి బ్రీడ్ అయితే మెన్షన్ చేస్తుందండి.
అదే
మనకి ఏ బ్రీడ్ అనేది ముర్రా ముర్రా అయితే సేమ్ ఈ క్వాలిటీ ఉండి ఇలా రింగ్ అయితే ఉంటుందండి. అన్న చెప్పండి అన్న.
ఇది రెండో ఈత అండి.
రెండు అయితే అన్న ఇది ఓకే అన్న.
సెకండ్ లాక్టేషన్ అండి. ఈయన వారం రోజులు అవుతుందండి.
వారం అవుతుందన్న డెలివరీ అయ్యి?
సెవెన్ డేస్ అవుతుందండి.
ఓకే అన్న. ఇప్పుడు
ప్రెసెంట్ అయితే కనుక ఆరు లీటర్లు పాలు అవుతుందండి.
ఆర్ఆర్ అవుతుందన్న, అంటే రోజు మీద పన్నెండు లీటర్లు.
అవునండి, రోజు పన్నెండు లీటర్లు అవుతుందండి.
ఓకే అన్న. మన దగ్గర బఫెలోస్ కొనుగోలు చేస్తే ఏ విధమైన గ్యారంటీలు ఇస్తారన్న?
పాలకి మేము ఒక ట్వంటీ డేస్ వరకు పాలు గ్యారంటీ ఉంటుందన్న.
ఓకే, మన దగ్గర పాలు ఇచ్చే ఈయన గేదెలు కొన్నట్లయితే కనుక ఇరవై రోజుల వరకు మనం అన్నగా పాలు ఇవ్వకపోతే కనుక మళ్ళీ
ఇరవై రోజులు ఇరవై రోజుల తర్వాత మా రిటర్న్ గేదె తీసుకొని వేరే గేదె కూడా మార్చడం జరుగుతుందన్న.
ఓకే అన్న, అదే ప్లేస్ లో గేదెలు తీసుకొని మళ్ళీ గేదెని అయితే మార్చేస్తారు.
అవునవును అవునన్న,
ఓకేనా? అన్ని గ్యారంటీలతో అయితే మీ దగ్గర గేదెలు అయితే ఉంటాయన్న.
ఉంటా ఉన్నాను.
ఏ
అదేవిధంగా గేదె మార్చుకునే కూడా ట్రాన్స్పోర్ట్ అటు నుంచి కూడా ట్రాన్స్పోర్ట్ కూడా మేము పెట్టుకుంటాం అన్న, పెట్టుకుంటా ఉన్నాను.
ట్రాన్స్పోర్ట్ కూడా అటు ఇటు మీరే పెట్టుకుంటారన్న. ఒకవేళ ఏదైనా తేడా వస్తే కనుక పాలు అన్న పాలు ఇవ్వకపోతే కనుక మీరు మార్చుకునేటప్పుడు ఖచ్చితంగా ట్రాన్స్పోర్ట్ కూడా మీరే భరిస్తారు.
పాలు పాలు తక్కువ అయితే. అవును అవునవునన్న.
ఓకేనా? మన వర్షిత డైరీ ఫామ్ లో అయితే A one top quality Murrah Banni గేదెలు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయని అన్న చెప్పడం జరుగుతుందండి. మరింత సమాచారం కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేసి వివరాలు అయితే కనుక్కోవచ్చు. Thank you so much.